ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపారాధన, దీప పరిమితులు, ఒత్తులు, వాడే నూనె, వీటి గురించి వివరంగా తెలుసుకుంటున్నాం. ఈరోజు దీపపు జ్వాల ఎలా ఉంటే ఎలాంటి విశేషమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. దీపపు జ్వాల ఉండే విధానాన్ని బట్టి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మన పెద్దలు, మన పూర్వీకులు విశేషంగా వివరించారు. దానిలో కొన్ని విషయాలు మీకు నేను ఈరోజు పంచుకుంటాను. జ్వాల శుభ్రంగా ఉండి ప్రశాంతంగా వెలుగుతూ ఉంటే ఆ ఇంటిలో సుఖం, సంతోషం, శాంతి లభిస్తాయి. అంటే భార్య పిల్లలతోనూ మనశ్శాంతి కూడా ఉంటుంది. అలాగే జ్వాల మలినంగా అంటే వెలిగే జ్వాల వెలుగుతూ సగం మళ్ళీ డల్ అయిపోయి అలా వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో దుఃఖం, కష్టం అనుభవించవలసి వస్తుంది అని అర్థం. అలాగే ఇది ఏదైతే జ్వాల వెలుగుతుందో, ఒత్తి వెలుగుతుంది కదా, అది మరీ చిన్నగా ఉంటే, వెలగడం చిన్నగా ఉందనుకోండి, అది ఇంటి యజమాని ఆయుష్ తక్కువగా ఉంటుంది అని అర్థం. అంటే అల్పాయుష్ వంతులవుతారు అని అర్థం. అలాగే జ్వాల మనం వెలిగించిన తర్వాత ఒత్తి బాగా వెలిగి తర్వాత మెల్లగా చిన్నగా అయిపోతే ఆ ఇంటి యజమాని ఆయుష్ క్షీణిస్తుందని అర్థం. అలాగే ఇదే ఒత్తు మన ఎండు ద్రాక్ష పరిణామం కంటే, అంటే మన ద్రాక్ష ఉంటుంది కదా, ఇంతకన్నా ఎత్తుగా ఉంటే, అంటే జ్వాల ఎత్తుగా ఉందనుకోండి, ఆ ఎత్తుగా ఉండకూడదు, చిన్నగానే ఉండాలి. ఎండు ద్రాక్ష కంటే కూడా మనం ఎండు ద్రాక్షలా పెట్టామనుకోండి ప్రమిద మీద, దానికన్నా ఎత్తు రాకూడదు, వెలుగు అంతే ఉండాలి. అలా ఉండటం వల్ల ఏంటంటే మనకి అదృష్టం కలుగుతుందని అర్థం. అంటే ఒత్తి వెలిగించినప్పుడు మరీ పెద్ద ఒత్తి పెట్టి చిన్న ప్రమిదలు పెద్ద ఒత్తి పెట్టకూడదు. మన అఖండ దీపం పెట్టినప్పుడు, పెద్ద దీపం పెట్టినప్పుడు పెద్ద ఒత్తులు వేసుకోవాలి. అలాగే బాగా స్పీడ్గా మండుతూ ఉంటుంది. ఒక్కోసారి జ్వాల బాగా మండుతూ ఉన్నట్టు, మనం పొయ్యి మండుతున్నట్లుగా, మనం యజ్ఞంలో అవిసి వేసినప్పుడు మండుతున్నట్టుగా జ్వాల మండుతూ ఉంటే మాత్రం ఆ ఇంట్లో రోగబాధ, గొడవలు జరుగుతాయని అర్థం. అంటే అలా మంట మంటగా మండుతూ ఉంటే, సరే ప్రశాంతంగా వెలుగుతూ ఉంటే మీకు సుఖం, శాంతి లభిస్తాయని అర్థం. అలాగే మనం వెలిగించిన తర్వాత శబ్దం చేస్తూ గనక జ్వాల వెలుగుతూ ఉంటే ఇంట్లో ఇంటికి మాంత్రిక సమస్యలు తలెత్తాయని అర్థం. అంటే ఇంటి మీద ఏదన్నా మంత్ర ప్రయోగాలు జరిగాయని అర్థం. అంటే మన దీపారాధన చేస్తున్నప్పుడు నీరు ఉంటే గనక సౌండ్ వస్తుంది, టప్ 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 అంటుంది. అలా కాకుండా నీరు లేకుండా కూడా మనం వెలిగించిన దీపం కనుక శబ్దాలు చేస్తూ ఉంటే మీ ఇంటి మీద మాంత్రిక సమస్యలు ఉన్నాయని అర్థం. అలాగే ఇది మీకు దీపం వెలిగించిన తర్వాత ఈ ఒత్తు గొడుగులాగా వెలుగుతూ ఉంటే ఇంటి పైన క్షుద్ర మంత్రాలు, తంత్ర ప్రయోగాలు ఇలాంటి జరిగాయని గుర్తించాలి. అంటే మనం సహజంగా దీపం వెలిగించినప్పుడు పైకి అలా వెలుగుతుంది. అలా కాకుండా గొడుగు ఆకారంలో వెలిగిందంటే మీ ఇంట్లో చాలామంది భయపడుతూ ఉంటారు, మా ఇంటి మీద ప్రయోగాలు జరిగాయి. చెక్ చేసుకోండి. మీ ఇంట్లో దీపారాధన చేస్తే ఒకవేళ మీ మీద కనుక తంత్ర ప్రయోగం జరిగిందా, క్షుద్ర ప్రయోగం జరిగిందా, మీ ఇంట్లో దీపం గొడుగు ఆకారంలో, గొడుగు ఎలా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది, అలా వెలుగుతూ ఉంటుంది. అలా ఉంది అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో క్షుద్ర ప్రయోగం జరిగిందని అర్థం, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని అర్థం. మనం దీపం ద్వారా కూడా మన ఇంట్లో వెలిగించే దీపం ద్వారా కూడా ఈ విషయం తెలుసుకోవచ్చు అని మన పెద్దలు చెప్పడం నిజంగా గొప్ప విషయం కదా. అలాగే మనం ఒక దీపం వెలిగించాం, ఒక దీపంతో రెండో దీపం వెలిగించుతుంటే అది ఎంత వెలిగించినా సరే ఆరిపోతుంది అనుకోండి. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగిస్తున్నాం. అలా జరిగింది అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య అలాగే పిల్లల మధ్య గొడవలు ఉంటాయి, ప్రశాంతమైన జీవితం ఉండదు, కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉంటాయి, దుఃఖం ఇస్తుంది, అలాగే ప్రాణం మీద భయం కలుగుతుంది, అనారోగ్యాన్ని అలాగే చిత్తభ్రమణం అంటాం, అలా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఎంత వెలిగించినా దీపం కనుక వెలగకపోతే దాని అర్థం అది. అలాగే దీపం వెలిగించాం కదా, మనం వెలుగుతుంది, ఈ జ్వాల కుడివైపుకి వెలుగుతూ ఉంటే, అంటే కుడివైపు నుంచి ఎడమవైపుకి జ్వాల ఎలా వంకరగా వెలుగుతుంది అనుకోండి, కుడి నుంచి ఎడమకి అలా వెలిగితే ఇంటికి శుభం జరుగుతుందని అర్థం, మరియు ఆ కుటుంబం సుఖం సంతోషం లభిస్తుందని అర్థం. అలాగే దీపపు జ్వాల ఎడమ వైపు అంటే ఇటువైపు ఉందనుకోండి, మామూలుగా గాలి లేకుండా ఎడమ వైపుకు వాలి వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో పెద్దలకి ఆయుష్ తక్కువ అవుతుంది, అలాగే కష్టాలు రాబోతున్నాయని అర్థం. అంటే ప్రకృతి మనకి ఆ శక్తిని మనకి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ తెలియచేస్తుంది, కానీ మనం అర్థం చేసుకోలేం. కాబట్టి ప్రతిదాన్ని కూడా మనం అంటే ఇన్డెప్త్గా మనం ఏ విషయాన్ని కూడా ఆలోచించాం. అదే మనకున్న అతిపెద్ద సమస్య. మన పెద్దలు చిన్న విషయమే కానీ దాని యొక్క ప్రాకృతికమైన శక్తి మన మీద ఎలా పనిచేస్తుందో చాలా వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. దీపం కొన్న లక్షణాన్ని కూడా అలా వివరించారు. అలాగే మీకు ఇది ఎర్రటి కాంతి అంటే మామూలుగా రక్తవర్ణంలో కానీ, అంటే ఒత్తి వెలగటం ఎర్రటి కాంతిలో వెలుగుతూ ఉన్న, కుంకుమ కలర్లో వెలుగుతూ ఉన్న వారందరికీ, ఇంట్లో ఉన్న వారందరికీ కూడా అనేక రకాలుగా అపాయం సంభవిస్తుంది అని అర్థం. దీపపు కాంతి ఎర్రటి కలర్లో ఉంటే, మరి ఇప్పుడు వెలుగుతున్న ఎర్రటి కలర్ కాదు, ఇది బంగారం కలరు. అంటే సూర్యుడి కలర్ ఎలా ఉంటుంది అలా బంగారపు కాంతిలో ఉంటే ఏ ఇంట్లో అయినా సరే దీపం బంగారపు కలర్లో ఉంటే ఇలా వెలుగుతూ ఉంటే ఆ ఇంటికి అష్టనిధులు, నవనిధులు, దైవారాధన మనకి ఎక్కువగా కలగటం, అలాగే దేవుని అనుగ్రహం ఎప్పుడూ మన కుటుంబం మీద ఉంటుందని అర్థం. అలాగే మనం మామూలుగా దీపారాధన పరమ పవిత్రమైన శుభదినాల్లో, పండగ రోజున, అలాగే మనం ఇంటి దగ్గర తులసి కోట దగ్గర, అలాగే ఎక్కడ పూజ చేసినా దీపానికి ప్రతిరోజు పసుపు, కుంకుమ, పువ్వులతో పూజించి, అలాగే దీపపు కుంది అనుకోండి, దీపపు కుందికి పూలమాల వేసుకుని చేస్తూ ఉంటారు. ఎవరైతే అలా చేస్తారో అటువంటి వారి ఇంట్లో సౌభాగ్యం, దినదినాభివృద్ధి జరుగుతుంది. అలాగే కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. దీపపు కాంతి ఏదైతే ఉందో, దీపపు ఒత్తి వెలుగుతున్న విధానం ఏదైతే ఉందో ఆ ఒత్తి ఇండికేషన్ కూడా మనకి తెలియచేస్తుంది. అద్భుతమైన జ్ఞానం, సంపద మన పూర్వీకులు మనకి సైన్స్ని మన జీవన విధానంలో పూర్తిగా పెట్టడం జరిగింది. అంటే కొంతమంది మనం భయపడుతూ ఉంటారు, తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, చేతబడులు, వాటికి ఉండే లక్షణాలు వేరే రకంగా ఉంటాయి. మనకి ఎక్కువగా దిష్టి దోషాల వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి తప్ప, తంత్రప్రయోగాలు జరిగినప్పుడు దాని పరిణామాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, అది ఇండికేషన్స్ చాలామంది తెలియవు. ఒక రకంగా చెప్పాలంటే నరఘోష వల్ల ఎక్కువ బాధపడుతూ ఈ చేతబడులు ఇలాంటి వాటి గురించి, అంటే దిష్టి తీసివేసిన పదార్థాల ద్వారా భయపడుతూ ఉంటారు. మన ఇంట్లో ప్రతిరోజు కనుక మనం దీపారాధన చేస్తూ ఉంటే చాలా విషయాలు మనకి అద్భుతమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఏ ఇంటిలో అయితే దీపం 24 గంటలు వెలుగుతూ ఉంటుందో వారికి జన్మ జన్మాంతరాల యొక్క పాపాలు కూడా తొలగిపోతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి మిత్రులారా. ఇవన్నీ నా సొంతగా చెప్పే విషయాలు కాదు, పుస్తకాల్లో మన పెద్దలు చెప్పినవి గ్రంథాల్లో చాలా వివరంగా, చాలా చాలా వివరంగా ఉన్నాయి. మనం రాను రాను ఏంటంటే వీటిని తక్కువగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుసుకోకుండానే లాభాపేక్షతో చేస్తూ ఉంటాం, తప్పులేదు. కానీ లాభాలతో పాటు ఆ వాడే పదార్థము, అలాగే మనం వాడుతున్న పదార్థము ఎంత స్వచ్ఛంగా ఉండాలి, ఏ పరిమాణంలో ఉండాలి, దానివల్ల కలిగే లాభాలేంటి, దానికి ఉన్న ఇండికేషన్స్ ఎలా చూపిస్తాయి, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎలా మనకు చూపిస్తాయో మనం ప్రత్యక్షంగా మన పెద్దలు అనుభవంలో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు నేను దీపం సంబంధించి మరిన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ అనేక రకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థం దొరికినప్పుడు ఆ సమయం మీకు వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అలా కాకుండా వేరే పదార్థాలతో చేయడానికి ప్రయత్నం చేయమాకండి. తాంత్రిక ఉపాయాల్లో సమయము, పదార్థము, అలాగే ఆ మానసిక స్థితి చాలా ఇంపార్టెంట్ కాబట్టి విధి విధానాన్ని ఎప్పుడూ కూడా పాటించడానికి ప్రయత్నించేయండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.